నమస్తే, welcome to SRM news. Bangladesh లో ముస్లిం జిహాదీలు హిందువులపై దాడికి నిరసనగా పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో మంగళవారం విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ శ్రేణులు నిరసన తెలిపాయి. దాడికి నిరసనగా శ్రేణులు పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించి ప్రధాన చౌరస్తాలో బంగ్లాదేశ్ జిహాదీ దిష్టిబొమ్మను దగ్ధం చేశాయి.
దీప్దాస్ చంద్ర అనే యువకుడిని బంగ్లాదేశ్ జిహాదీలు నడి రోడ్డుపై ఉరివేసి హత్య చేయడాన్ని బజరంగ్ దళ్ జిల్లా బాధ్యులు అయోధ్య రవీందర్ తీవ్రంగా వ్యతిరేకించారు. ముస్లిం మతోన్మాద శక్తులు అలజడి సృష్టించి శాంతి భద్రతలకు విఘాతం కలిగేలా భయానక వాతావరణం సృష్టిస్తున్నారని ఆయన మండిపడ్డారు. సభ్య సమాజం సిగ్గుపడేలా నడి రోడ్డుపై మారణకాండను ఆయన ఖండించారు. మైనారిటీలుగా ఉన్న ముస్లిం మతోన్మాదులు ఆధిపత్యాన్ని పెంచుకొని ప్రపంచాన్ని కబ్జా చేసేందుకు కుట్రలు చేస్తున్నారని విశ్వ హిందూ పరిషత్ నాయకులు ముష్కే సంపత్ ఆరోపించారు. ప్రపంచవ్యాప్తంగా అల్లర్లు, విధ్వంసాలు సృష్టించి రాక్షసత్వాన్ని ప్రదర్శిస్తున్నారని ఆయన అసహనం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా హిందూ సమాజం మేల్కోవాలని, హిందువులపై జరుగుతున్న దాడులను తిప్పికొట్టాలని నాయకులు పిలుపునిచ్చారు. లౌకికవాదులు ఓట్ల రాజకీయాలు మానుకోవాలని, ప్రపంచ హిందువుల మేలు కోసం ప్రతి ఒక్కరూ ఏకం కావాలని వారు కోరారు. ముస్లిం జిహాదీలు హిందువులపై దాడిని మానుకోవాలని, లేని పక్షంలో ప్రతి దాడులు తప్పవని వారు హెచ్చరించారు.
माता भारत माता अपनी माता भारत माता जय जय माता भारत माता भारत మాతా కీ లో ఉంటూ ఈ దేశంలో పరదేశం పాట పాడే పాకిస్తాన్ కుక్కల్లారా, బంగ్లాదేశ్ తత్తుల్లారా, ఉగ్రవాద శక్తుల్లారా, నక్సలైట్ గుండాలారా, ఐఎస్ఐ కుక్కల్లారా.
జై శ్రీరామ్. ఈ రోజున విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ దేశవ్యాప్త పిలుపు మేరకు బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున గోదావరి నగరంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో జిహాదీ మూకల దిష్టిబొమ్మ దానం చేస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా మేము మా హిందూ సమాజాన్ని సంఘటన కోరుతూ, అలాగే బంగ్లాదేశ్లో ఉన్న మరియు ఈ దేశంలో ఉన్న మతోన్మాద కుక్కలకు మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ దేశంలో ఉన్న 100 కోట్ల జనాభా హిందూ సమాజం ఒక్కసారి కనుక ఉమ్మేస్తే కొట్టుకపోయే మతమైన మీది అయినప్పటికీ ప్రపంచంలో భయాన్ని సృష్టించి, ఆందోళన సృష్టించి, ప్రపంచాన్ని జనాభా పెంచి, ప్రపంచాన్ని ఏకం చేసుకోవాలి, ఈ దేశాలను ఆక్రమించాలనే కుటిల ప్రయత్నంతో హిందూ సమాజాన్ని భయాందోళనకు గురిచేసి హిందూ సమాజాన్ని చంపడం జరుగుతూ ఉన్నది. ఒకసారి హిందూ సమాజాన్ని ఆలోచించాలి. ఎక్కడైతే హిందూ సమాజం మనం మైనార్టీలు అయిపోతామో అక్కడ ముస్లింలు మనపైన నేరుగా దాడి చేయేందుకు 100కు 100% అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున బంగ్లాదేశ్లో మనం మైనార్టీలం కాబట్టి మనపైన దాడులు చేస్తూ ఉన్నారు. పాకిస్తాన్లో మైనార్టీలం కాబట్టి దాడులు చేస్తూ ఉన్నారు. కానీ ఇదే దేశంలో ఉన్న మనం మాత్రం హిందూ హిందూ బాయ్ బాయ్ అనుకుంటూ, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనుకుంటూ మనం వాళ్ళ వంచన చేరుతూ ఉన్నాం. దయచేసి ఈ యొక్క ధోరణి హిందూ సమాజం మార్చుకోవాలని మేమంతా కోరుతా ఉన్నాం. ఒకసారి లౌకికవాద మూకలు, లౌకికవాద ఆలోచనతో ఉన్న నాయకులారా, ఒకసారి ఆలోచన చేయండి. బంగ్లాదేశ్లో జరుగుతున్న దాడులు రేపటి రోజున భారతదేశంలో జరగవని ఎటువంటి ఆలోచన లేకపోగా మీరందరూ కూడా ముస్లిం సమాజానికి మైనార్టీల పేరుతో వాళ్ళకు వంతపాటి ఓట్ల రాజకీయం చేస్తే, అరే నాయన, రేపటి రోజున మీరు హిందూ నాయకులుగా గుర్తించాలంటే ఇక్కడ ఉన్న హిందూ సమాజం బతుకుండాలి. హిందూ సమాజమే లేనప్పుడు మిమ్మల్ని హిందూ నాయకులుగా గుర్తించేవాడు కూడా ఈ దేశం.
సైలెంట్ ఉండండి. మొన్న 5 రోజుల కింద బంగ్లాదేశ్లో దీప్ దాస్ చంద్ర అనే హిందూ యువకుణ్ణి దైవదూషణ పేరుతోని అక్కడ బంగ్లాదేశ్ పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తే అక్కడ ఉన్న ఇస్లామిక్ మతోన్మాదులు ఆ దీప్దాస్ చంద్రను మాకు అప్పచెప్పాలని పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తే అక్కడ ఉన్న పోలీస్ యంత్రాంగం కూడా ఆ దీప్దాస్ చంద్ర అనే యువకుణ్ణి వాళ్ళ హిందూ ఆ మతోన్మాద శక్తులకు అప్పచెప్పారు. ఆ మతోన్మాద శక్తులు సభ్య సమాజం తలవంచుకునేలా, మానవాళి గగ్గురు పుడిచేలాగా, మానవాళికి గగ్గురు పుడిచేలాగా బండలతో మోది, కట్టెలతో కొట్టి, బట్టలిప్పి, కాళ్లను చెట్టుకు యాలాడదీసి, ప్రాణంతోనే ఉండి ఉరిపెట్టి, సజీవ దహనం చేసి మా మతం యొక్క పద్ధతి ఇట్లా ఉంటుందని ఆ మతాన్ని నమ్మని సమాజానికి అందరికీ హెచ్చరిక జారీ చేసారు. ఆ హెచ్చరికను నిరసిస్తూ, ఆ దమనకాండ నిరసిస్తూ, ఆ దౌర్జాన్ని ఖండిస్తూ విశ్వ హిందూ పరిషత్ అఖిల భారత పిలుపు మేరకు ఇవాళ గోదావరి ఖనిలో ఆ జిహాదీ మూకల దిష్టిబొమ్మను దహనం చేయబడుతుంది. ఒక్కసారి హిందూ సమాజం ఆలోచించాలి. అన్ని మతాలు సమానమనే సెక్యులర్ వాదులు కూడా ఆలోచించాలి. ఇక్కడ ఉన్న హైదరాబాద్లో ఉన్న అబ్దుల్ గాడు పోయి ఆస్ట్రేలియాలో ఉన్న రాబర్ట్ సోదరులను చంపారు.
పాకిస్తాన్ నుంచి వచ్చిన రహీం గారు వచ్చి పహల్గామ్ ఉన్న ప్రకృతి అందాలను చూస్తున్న రామ భక్తులను చంపారు. బంగ్లాదేశ్లో ఉన్న భద్రులు అనేటోడు కూడా రామ భక్తుని చంపారు. ఇట్లా చంపి మా మతం యొక్క సిద్ధాంతం, మా మతం యొక్క ఆలోచన విధానం ఇదే అని సమాజానికి హెచ్చరిక జారీ చేసారు. అయినా కానీ ఇక్కడ.